హాయ్ అండి, సుధా పల్లవి తర్వాతి భాగం వినండి. సుధా చేతులు జోడించి వేడుకోవడంతో అతను మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. మీడియాకు మొత్తం చెప్పి ఉంటే మా వాళ్ళకు బుద్ధి వచ్చేది కదా అంది పల్లవి. వద్దు, ఇలాంటివన్నీ రెచ్చగొట్టే విధంగా ఉంటాయి, నా మాట విను. ఇప్పుడు ఏం వద్దు, సైలెంట్గా ఉండు. పోలీసులు ఏం చెప్తారో చూద్దాం. వాడు కొంచెం తగ్గని మనిద్దరం వెళ్దాం. నేను చెప్తున్నాను కదా, నేను వస్తాను నీకు తోడుగా. ఇద్దరూ వెళ్ళి అడుగుదాం. ఇప్పుడు ఇలాంటివన్నీ చేయడం వల్ల దూరాలు ఇంకా పెరుగుతాయి అంది సుధా నచ్చ చెబుతూ. రూమ్కి షిఫ్ట్ చేశారు అని తెలియడంతో ఇద్దరూ వెళ్ళారు. మేడం, రూమ్లో ఒక్కరే ఉండాలి పేషెంట్తో పాటు అంది నర్సు. నువ్వు వెళ్ళి చూసిరా, తర్వాత నేను వెళ్తాను అంది సుధా. మీరే వెళ్ళండి అంది పల్లవి. సుధా రూమ్లోకి వెళ్ళింది. ఒంటి నిండా దెబ్బలు, కాలు పైకి కట్టారు. శ్రీకాంత్ని అలా చూస్తూనే సుధాకి దుఃఖం ఆగలేదు. అమ్మా, నేను బాగానే ఉన్నాను. మీ ఇద్దరు అనుమానం నిజమే. నేనే నిర్లక్ష్యంగా ఉన్నాను, లేదంటే ఇలా జరిగేది కాదు అన్నాడు శ్రీకాంత్. నువ్వు నమ్మవనే నీకు చెప్పలేదు. డిటెక్టివ్ని పెట్టాను. అతను అప్పుడే ఫోన్ చేసి చెప్తున్నాడు నీకు ఇలా జరిగింది అంది సుధా. డిటెక్టివ్ని పెట్టావా? నీకు ఇవన్నీ ఎలా తెలిసాయి? ఎవరి హెల్ప్ అయినా తీసుకున్నావా అన్నాడు. జరిగిందంతా వివరించింది. నేను నమ్మలేకపోతున్నాను. నువ్వు నా కోసం ఇంత తాపత్రయపడుతుంటే నేను తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు ఏం చేద్దామమ్మా అన్నాడు. పోలీస్ కంప్లైంట్లో పల్లవి రాసిచ్చిందట. పోలీసులు ఆల్రెడీ పల్లవి దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు. నీ దగ్గరకు కూడా వస్తారు. ఇప్పుడే రూమ్కి వచ్చావు కదా, వస్తారు. నీ దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకుంటారు. చెప్పు నువ్వే, ఏం చేద్దాం అంది. నాకేమీ అర్థం కావడం లేదు అన్నాడు. ఇప్పుడు వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే ఆగిపోతుందా ఇది? పోలీసులు లైఫ్ లాంగ్ నీకు రక్షణగా ఉండగలరా? ఇది అయ్యే పని కాదు. ముఖాముఖి తేల్చుకోవాలి. వాళ్ళకి ఏం కావాలి అనేది ముందు తెలుసుకోవాలి. వాళ్ళ అమ్మాయా లేదా నీ ప్రాణాలా అంది. ఇప్పుడు ఏం చెయ్యాలో, దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో నా బుర్ర పనిచేయటం లేదు అన్నాడు. ఆల్రెడీ నిప్పులు గుండంలో కాలు పెట్టాం. గబగబా నడిచి దాటాలు తప్పించి చేయగలిగింది ఏమీ లేదు. నేను వెళ్తాను అంటోంది పల్లవి. ఒక్కదాన్ని ఎలా పంపిస్తాం? ఆలోచించి నిర్ణయం తీసుకుందాం. హాస్పిటల్లో ఉన్నంతసేపు అయితే నువ్వు సేఫ్ ఉండు. పల్లవి వస్తుంది, దాని దగ్గర ఏమీ మాట్లాడకు. వెళ్తాను అంటే చూద్దాం, ఆలోచించి చెప్పు.
ఆవేశంలో అక్కడికి వెళ్ళి దానికి ఏదైనా అయితే తనని పంపిస్తాను, బయట ఏడుస్తూ కూర్చుంది అంటూ బయటికి వెళ్ళింది సుధా. సుధాకి ఎదురొచ్చారు పోలీసులు. పోలీసులతో పాటు పల్లవి కూడా లోపలికి వెళ్ళింది. హాయ్ మిస్టర్ శ్రీకాంత్, నేను ఇన్స్పెక్టర్ విజయ్. మీ వైఫ్ పల్లవి కంప్లైంట్ ఇచ్చారు. మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అన్నాడు విజయ్. లేదు సార్, నన్ను చంపేంత శత్రువులు ఎవరూ లేరు నాకు అన్నాడు. మీ వైఫ్ వాళ్ళ పుట్టింటి వాళ్ళు మిమ్మల్ని ఇలా చేశారు అంటున్నారు అన్నాడు. అది అనుమానం మాత్రమే సార్, కన్ఫర్మ్ కాదు. ఎందుకంటే అటాక్ చేసిన వాళ్ళని మేము ఎప్పుడూ చూడలేదు అన్నాడు. వాళ్ళని చూస్తే గుర్తుపడతారా మీరు అన్నాడు. గుర్తుపడతాను సార్, చాలా దగ్గరగా చూశాను కదా వాళ్ళని అన్నాడు. మీరు వాళ్ళకి భయపడి నిజం చెప్పట్లేదేమో, బాగా గుర్తు తెచ్చుకోండి, ఫ్యామిలీలో ఎవరో ఒకరు అయ్యి ఉంటారు అన్నాడు. లేదు సార్, అలా అయితే పల్లవి గుర్తుపట్టేది కదా, తనకు కూడా తగిలింది కత్తిపోటు అన్నాడు Srikanth. Okay mister Srikanth, madam మీరు రేపు ఐడెంటిఫికేషన్కి రావాల్సి ఉంటుంది అన్నాడు విజయ్ పల్లవి వంక చూస్తూ. అలాగే సార్ అంది పల్లవి. వాళ్ళు వెళ్ళిపోయారు. నువ్వు కూడా చెప్పొచ్చు కదా మా వాళ్ళ మీదే అనుమానం ఉందని అంది. నువ్వు కన్ఫర్మ్ అయిపోయావా వాళ్లే అని అన్నాడు. లేకపోతే నీకు చంపేంత కోపం ఉన్న వాళ్ళు ఎవరున్నారు అంది. నీ చెయ్యి ఎలా ఉంది అన్నాడు మాట మారుస్తూ. అత్తయ్యకు చెప్పలేదు, కుట్లు పడ్డాయి, ఊరికే చిన్నదే అన్నాను అంది. ఇప్పుడు మనం వాళ్ళని చెప్పినా వాళ్ళు తేలిగ్గానే బయటకు వచ్చేస్తారు, మళ్ళీ అటాక్ చేస్తారు. ఎన్నాళ్ళని ఇలా బెదురుతూ బతుకుతాము? దీనికి పరిష్కారం ఆలోచిద్దాం. తొందరపడి అమ్మ నువ్వు ఏం చెయ్యొద్దు, బాగా ఆలోచించేద్దాం ఏం చేసినా అన్నాడు. అమ్మ కొడుకు ఇద్దరూ ఒకటే, ఆలోచించేద్దాము ఆలోచించేద్దాము. నాకు దెబ్బ తగిన వెంటనే వెళ్ళి ఉండాల్సింది, ఇప్పుడు ఈ అటాక్ జరిగి ఉండేది కాదు. నువ్వు అక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళు మానేస్తారా, ఇవన్నీ ఆపేస్తారా అన్నాడు. సరే, నీతో వాదించడం నా వల్ల కాదు, అత్తయ్యని ఇంటికి వెళ్ళమంటాను అంది. వద్దు, నన్నేమీ చేయలేక అమ్మని ఏదైనా చేస్తే వద్దు, ఇక్కడే ఉండండి అన్నాడు. అంతవరకు ఈ బట్టలతో ఉండమంటావా అంది. ఏమో నాకు తెలీదు, మీరిద్దరూ మాత్రం వెళ్ళొద్దు అన్నాడు. సరే ఉండు, విశాల్ని వెళ్ళి తీసుకురమ్మంటాను అంది. వాడికి ఏం తెలుస్తుంది అన్నాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ చెల్లిని తీసుకుని మా ఇద్దరికి బట్టలు తీసుకుని వస్తాడు, ఓకేనా అంది పల్లవి ఒత్తి పలుకుతూ. సరే, మీరు మాత్రం వెళ్ళొద్దు చెప్తున్నాను అన్నాడు.
నీకు నొప్పి ఎలా ఉంది? ఎక్కువగానే ఉందా అంది. చాలా భయంకరమైన పెయిన్స్, భరించలేకపోతున్నాను. ఒక్కసారి డాక్టర్కి చెప్తావా అన్నాడు. పల్లవి బయటకు వచ్చి సుధాని లోపలుండమని తను వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చింది. ఆయన ఒక ఇంజెక్షన్ రాసిచ్చారు. నర్సు తీసుకొచ్చి ఇంజెక్షన్ చేసింది. కొద్దిసేపటికే మగతగా పడుకున్నాడు. బయటికి వచ్చారు ఇద్దరు. శ్రీకాంత్ అలాగే చెప్తాడు. ఎన్నాళ్ళు ఇలా భయపడుతూ బతుకుతాం, ఒక్కసారి వెళ్ళి కలిసి వద్దాం అంది పల్లవి. వెళ్దాం, ఒక్కసారి ఉండు, ఇప్పుడే వస్తాను అని బయటికి వెళ్ళి ఒక బుక్కు పెన్ను కొనుక్కుని వచ్చింది. పల్లవి శ్రీకాంత్ రూమ్లో ఉంది. బయట కూర్చుని దీక్షగా బుక్లో రాసింది. విశాల్ వచ్చాడు. నేను ఉంటానాంటీ, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి అన్నాడు. అతని రూమ్లోకి వెళ్ళాక బుక్ ఇచ్చి చదవమంది పల్లవిని. చదివి సుధావంక చూస్తోంది పల్లవి, కళ్ళ నిండా నీళ్లు. నీకు చాకుపోటు తగిలింది అని నాకెందుకు చెప్పలేదు? కుట్లు పడ్డాయట. నేను వాళ్ళని పొడిచాను కదా, ఆ రక్తమే అంటుకుంది అనుకున్నాను, ఆ నర్సు చెప్పింది అంది సుధా. శ్రీకాంత్కి తగిలిన దెబ్బల ముందు చూసుకుంటే ఇది చాలా చిన్నది అంది పల్లవి. ఈ బుక్కు వాడికి మెలకు రాకుండా వాడి తలగడి కింద పెట్టు అంది. వచ్చేటప్పుడు ఏం చేయాలో, అక్కడికి వెళ్ళాక ఏం చేయాలో ముందే అంతా వివరించింది. ఆశ్చర్యంగా చూస్తోంది పల్లవి. అలా చూడకు, చెప్పింది అర్థమైందా అంది సుధా. అర్థమైంది అత్తయ్య, రండి అంది. అనుకున్నట్టుగానే ప్లాన్గా వెళ్ళారిద్దరు పల్లవి ఇంటికి. డోర్ బెల్ కొట్టింది పల్లవి. డోర్ తీసిన వెంటనే సుధా కనిపిస్తోంది వాళ్లకు. ఎవరమ్మా మీరు, ఏం కావాలి అంది ఒక ఆవిడ. అమ్మా ఆవిడ మా అత్తయ్య అంది పల్లవి. ఏమే ఎందుకొచ్చినావు, మమ్మల్ని వద్దని పోయినావు, సిగ్గులేదానే నీకు, మళ్ళీ ఈమెను ఎంటేసుకొచ్చినావా అంది పల్లవి తల్లి ఒకళ్ళ. రాకపోతే ఊరుకునేలా లేరుగా, అందుకే. లోపలికి రానిస్తావా, బయట రచ్చరచ్చ అవుతుంది, ఇక నీ ఇష్టం అంది పల్లవి. ఏమే కథలు పడుతున్నావా, చేసిందంతా చేసి ఇప్పుడు బయట రచ్చ అవుతుందా, నువ్వు పోయినాడే అయ్యిందే, పరువు తీసేసినావు అంది లోపలికి వెళ్తూ. వెనకే సుధా పల్లవి ఇద్దరూ వెళ్ళారు. ఏమే బిడ్డ ఏం చేసినావే, పరువు తీసిపోయినావు, మీ నాయన్ని చూసినావే ఎట్లా అయ్యిండో అంది పల్లవి నాయనమ్మ మళ్ళా. దానికి మనం ఎవరూ అక్కర్లే, ఆడుంటే చాలు. అందుకే చేశా, మమ్మల్ని అందరినీ ఇట్లా వదిలేసి ఆడి కోసం పోతావే, నీకు ఆ సంతోషం దక్కకుండా చేస్తా చూడు అన్నాడు పల్లవి అన్న.
అంటే నా కొడుకు చనిపోతే మీ పరువు తిరిగి వస్తుందా అంది సుధా. అది రాదు, ఎట్లా వస్తుంది? ఇది తీసేసి పోయిందిగా, అందుకే దానికి ఏ సంతోషం అందకుండా చేస్తా అన్నాడు. పల్లవి ఏదో మాట్లాడబోతూ ఉంటే సుధా ఆపుతూ, మీ నిర్ణయం అదేనా అంది అతనొంక చూస్తూ. అవు మళ్ళా అదే, దాన్ని సుఖంగా ఉండనియ్యా అన్నాడు మల్లేష్. సరే పల్లవి కూర్చో అని అక్కడే కింద కూర్చున్నారిద్దరు. బ్యాగ్లోంచి ఒక బాటిల్ తీసింది. ఏదో ఫ్రూట్ జ్యూస్లా ఉంది. అది తను సగం తాగి మిగిలింది పల్లవి చేతికిచ్చింది. పల్లవి తాగుతోంది. ఇక్కడ కూర్చుని జ్యూస్ తాగనానికి వచ్చినారే అన్నాడు ఏదో అనుమానంగా. లే అన్నా, చావనానికే వచ్చినాం. ఈ జ్యూస్లో విషం కలుపుకుని తెచ్చాం. నువ్వెలాగో శ్రీకాంత్ని చంపేస్తావుగా, దానికంటే ముందు మేమిద్దరం చావాలని అంది పల్లవి. ఏంది బెదిరిస్తున్నావా అన్నాడు. లేదు బాబు, నిజమే, నువ్వెలా అయినా చంపేస్తావు అని కన్ఫర్మ్ చేశావు. నా భర్త చనిపోయినా నా కొడుకు కోసం నేను బ్రతుకుతున్నాను. ఇప్పుడు వాడిని నువ్వు చంపేస్తావు అంటున్నావు. ఈ ఘోరాలు నా కళ్ళతో నేను చూస్తూ బ్రతకలేను. మీ కళ్ళ ముందే మేమిద్దరం చచ్చిపోతే మీ మనసు కొంచెం శాంతిస్తుందని నిర్ణయానికి వచ్చాము. మీ ముందే చద్దామని తెచ్చుకున్నాం అంది. అప్పటికే పల్లవి తూలుతున్నట్టు తూలుతోంది. చూస్తూ ఉండగానే సుధా పక్కకి ఒరిగిపోయింది. పల్లవి కూడా పక్కకు పడిపోతోంది. దగ్గరకొచ్చి పట్టుకున్నాడు మల్లేష్. ఏమైందిరా? ఎవరి ఇళ్ళు? ఇది పల్లవి. ఏం చేసినావురా వీళ్ళని అన్నాడు బయట నుండి లోపలికి వస్తున్న పల్లవి తండ్రి సదాశివం. వాడేం చేయలే కొడకా, అదే ఏదో తెచ్చుకుని ఇక్కడే తాగి సచ్చిండ్రు అంది మల్లమ్మ. ఇంకా చావలేదు, ఊపిరాడుతోంది అన్నాడు మల్లేష్. పద దవాఖానికి తోలుకుపోదాం, ఇక్కడ చేస్తే పెద్ద కేసు అవుతుంది అన్నాడు సదాశివం. ఇద్దరం సాయి పట్టి బయట తీసుకువెళ్ళి కారు వెనక సీట్లో కూర్చోబెట్టారు. వకుళ మల్లమ్మ కూడా వస్తామంటే వద్దు అని వాళ్ళిద్దరే తీసుకువెళ్ళారు. ఏంటత్తమ్మ ఇది, ఎట్లా చేసింది అంది వకుళ. ఆ జ్యూస్ బాటిల్ తీసి అవతల పడేయ్, ఇల్లంతా శుభ్రంగా కడుగు, ఎవరైనా వస్తే మనకు తెలియదని చెప్దాం అంది మల్లమ్మ. ఆ పనిలో పడింది వకుళ. హాస్పిటల్లో శ్రీకాంత్ అప్పుడే కొంచెం మెలకు వచ్చి విశాలను చూస్తూ వీళ్ళిద్దరూ ఏరి అన్నాడు. ఇంటికి వెళ్ళారు, ఫ్రెష్ అయ్యి వస్తారు అన్నాడు. వద్దని చెప్పి మరీ మరీ చెప్పానురా వాళ్ళిద్దరికీ, ఏమైనా చేస్తే వాళ్ళని అన్నాడు. లేదురా, అలా ఏం కాదులే, కంగారు పడకు, మన వాళ్ళని ఎవరినైనా పంపిస్తాను ఇంటికి అన్నాడు. బయటికి వెళ్ళి ఒక ఇద్దరిని పంపించాడు ఇంటికి. మళ్ళీ లోపలికి వస్తూ, అవునరా నీ పిల్లో కింద ఏదో పుస్తకం పెట్టింది పల్లవి అన్నాడు విశాల్. అరే తీయరా చూద్దాం అన్నాడు శ్రీకాంత్.
తీసి చేతికిచ్చాడు. అది చదివిన శ్రీకాంత్ ఆ పుస్తకాన్ని విసిరేస్తూ, అమ్మా ఎంత పనిచేసావు, వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ బ్రతకనివ్వరు అన్నాడు. ఏమైందిరా, ఎందుకు టెన్షన్ అంటూ ఆ పుస్తకం తీసి చదివాడు. పుస్తకం చదివి ఆశ్చర్యపోయాడు విశాల్. ఏంటి అమ్మ ఇంత ధైర్యంగా వెళ్ళిందా? కంగారు పడకు, నేను వెళ్తాను అన్నాడు విశాల్. నన్ను కదలకుండా చేసినా వీళ్ళిద్దరూ ఎలా చేశారో చూడు, నీకు తెలుసా పల్లవి ఇల్లు అన్నాడు. తెలియదురా, నువ్వు చెప్పు ఎక్కడా అన్నది అన్నాడు విశాల్. శ్రీకాంత్ చెప్తుంటే నోట్ చేసుకున్నాడు. అక్కడే ఉన్న నర్సుతో, ఇక్కడ కొంచెం చూస్తుండు, బయటున్న మా వాళ్ళు లోపలికి వస్తారు. ఆడవాళ్ళిద్దరూ వెళ్ళారు, చాలాసేపు అయింది రాలేదు, ఏమైందో ఒకసారి చూసి వస్తాను అని చెప్పి సమాధానం కోసం చూడకుండా వచ్చేశాడు విశాల్. శ్రీకాంత్ చెప్పినట్టుగా వెళ్తూ పల్లవి ఇంటికి చేరాడు. డోర్ బెల్ కొట్టి తీసిన ఆవిడతో, పల్లవి ఉందా అన్నాడు. ఇక్కడ ఎందుకుంటుంది, అది పెళ్లి చేసుకుని పోయింది అంది మల్లమ్మ. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు ఆంటీ పల్లవి ఇద్దరు, ఎక్కడున్నారో చెప్పండి అన్నాడు. మా ఇంటికి ఎవ్వరూ రాలే అంటూ తలుపు వేసేసింది మల్లమ్మ. మిగిలిన భాగం రేపు చెప్తాను. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ ఇంకో భాగంతో కలుద్దాం. ఓకేనా? బాయ్.